అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మనలో చాలామంది తెల్లవారి సెహరీకి లేచేటప్పటికీ అశుద్ధావస్థ స్థితిలో ఉంటారు. అంటే వారి మీద గుసుల్ ఫర్జ్ అయి ఉంటుంది, వారికి ఎహ్తిలామన్నా జరిగి ఉంటుంది. అయితే పొద్దున లేచి చూసేటప్పటికీ సెహరీ యొక్క సమయం ముగుస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు మనం స్నానం చేసి సెహరీ ఉండడం సాధ్యం కాదు అని చెప్పేసి రోజాలని విడిచేస్తూ ఉంటారనమాట. ఇది చాలామందికి జరుగుతూ ఉంటుంది. ఇంకేం చేయాలో పాలుపోక ఆ రోజు రోజాను ఉపవాసాన్ని వదిలేస్తారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలనేది చూద్దాం. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క భార్య అయినటువంటి అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారి కథనం, ఒక్కోసారి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు సెహరీకి లేచేటప్పటికి అంటే ఉదయం అయ్యేసరికి జనాబత్ స్థితిలో ఉండేవారు. అయితే అది వీర్యస్ఖలనం వల్ల కాదు, అంటే అది ఎహ్తిలాం వల్ల కాదు, రాత్రి జీవనం చేయడం వల్ల వారు ఒక్కోసారి ఆ విధంగా ఉండేవారు. అయితే ఆయన ఉషోదయ కాలంలో స్నానం చేసి గుసులు చేసి ఉపవాసాన్ని కొనసాగించేవారు. ఇక్కడ ఈ హదీస్ నుంచి మనకు తెలిసేది ఏమంటే, రాత్రిపూట జీవనం చేసిన తర్వాత కంపల్సరీగా స్నానం చేసి పడుకోవాలనే ఖచ్చితమైన నియమం లేదు. అయితే మీరు స్నానం చేసి పడుకోవడం ఎంతో ఉత్తమం అన్నమాట. ఒకవేళ అలా పడుకున్నారు, సెహరీ టైంకి మీకు మెలకు వచ్చింది, అయితే సెహరీ చేసుకోవడానికి మీకు సమయం లేదన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగా సెహరీ తినేయాలి. నా మాటలు మీకు కొత్తగా అనిపించి ఉండొచ్చు, ఇంతకుముందు కూడా చాలామందికి నేను చెప్పాను. ముందుగా సెహరీ చేయాలి, ఎందుకంటే ఉపవాసానికి తహారత్కు సంబంధం లేదు, నమాజ్కు తహారత్కు సంబంధం ఉంది. అంటే మీరు నమాజ్ చేయాలంటే మీరు శుద్ధమైన అవస్థలో ఉండాలి, అంటే మీరు ఎటువంటి గుసుల్ మీ మీద ఫర్జ్ లేదా వాజిబ్ అయి ఉండకూడదు. తర్వాత మీకు వజూ ఉండాలి. నమాజ్కి వాస్తే తహారత్ షరత్ హై, కానీ ఉపవాసం కొరకు తహారత్ షరత్ కాదనమాట. అప్పుడు మీరు సెహరీని భుజించి తర్వాత గుసుల్ చేసి నమాజ్కు వెళ్ళవచ్చు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, సెహరీ చేసే కన్నా ముందు మీరు గొంతులో గరగరా ఒకసారి చేయండి, ముక్కులోకి నీళ్ళు ఎక్కించుకోండి. ఎందుకంటే సెహరీ తర్వాత మీరు ఒకసారి ఉపవాసంలో ఉన్న తర్వాత మీరు గొంతులో గరగరా చేయడం కానీ ముక్కులోకి నీళ్ళు ఎక్కించుకోవడం కానీ చేయడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి ముందుగా ఈ రెండు వాజిబ్ యొక్క కార్యాలను ముందే సెహరీ కంటే ముందే చేసుకొని ఆ తర్వాత సెహరీ తిని తర్వాత ఉపవాసాన్ని ప్రారంభించేసేయండి. ప్రారంభించిన తర్వాత మీరు తర్వాత గుసులు చేసుకోండి, గుసుల జనాబత్ చేసుకోండి. తర్వాత మీరు మస్జిద్కి వెళ్ళి ఫజర్ నమాజ్ చేసుకోండి. ఈ